Hi friends, welcome back to our channel sandyshekar vlogs. Holi శుభాకాంక్షలు అందరికీ, హ్యాపీ హోలీ. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. హోలీ రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేసి మీకు వ్లాగ్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, మన నోటిఫికేషన్స్ వస్తాయి. కలర్స్ అయితే రెడీగా పెట్టేసుకున్నాము. కిందికి వెళ్ళి ఆడదాం అనేసి శ్రీహాన్ అయితే బయటకు వచ్చేసిండు, ఆడదాం ఇక్కడే అనేసి.
ఇప్పుడే.
అయ్యో, ఇదేంది నీళ్ళు వస్తుంది?
అవి నీళ్ళు కిందికి పోవాలి. ఇగో ఇగో దా, అమ్మమ్మకు బొట్టు పెట్టు.
పెట్రా, అది కవర్ అంది.
ఏ ఊరు పోతున్నారు ఆడటానికి?
అమ్మో.
చేసామనుకో పెట్టు.
<laughs>
భలే పెట్టాడు. పాత పెట్టి నేను ఉతుక్కోలేను, ఇంకో నిన్నే ఉతుక్కున్నాను.
దా ఇక. చెప్పులు వేసుకోను, చెప్పులు.
మా ఎదురుగా ఆంటీ వాళ్ళైతే ముందు రోజు నుంచే చెప్తున్నారు, మేమైతే హోలీ ఆడము, అసలు బయటికి వెళ్ళనే వెళ్ళము, డోర్ కూడా తీయము అనేసి. శ్రీహాన్ డోర్ కొట్టి మరీ వాళ్ళకి కలర్స్ పూసేశాడు, ఆంటీ వాళ్ళకి అంకుల్కి కూడా. మేము కిందికి దిగుతున్నాము, కింద హోలీ ఆడదాం అనేసి.
పో.
కిందికైతే వచ్చేసిండు శ్రీహాన్. పైన ఆంటీ వాళ్ళని కూడా పిలుస్తుండు, రండి కింద ఆడదాము అమ్మమ్మ అంటూ. వాళ్ళు అసలు దిగను కూడా దిగలేదు. వీడికైతే కింద ఆడడం చాలా ఇష్టం శ్రీహాన్కి. మామూలుగానే కింద ఆడడానికి వస్తుంటాడు డైలీ. ఇంకా అంతమంది పిల్లల్ని చూసేసరికి వాని ఆనందం తట్టుకోలేకపోయినాం మేమైతే. చూడండి, వాళ్ళ కలర్స్ కొట్టడానికి అనేసి వాళ్ళ వెనకాల పరిగెత్తుతూ ఉన్నాడు శ్రీహాన్. వాటర్తో ఆడడం చాలా ఇష్టం శ్రీహాన్కి. శ్రీహాన్ ఫ్రెండ్ త్రిశాంక్ బక్కీ బక్కీ అని పిలుస్తాడు తనని.
అందరికంటే ఎక్కువ ఎంజాయ్ చేసిందంటే శ్రీహానే అని చెప్పాలి. మేమైతే చాలా తక్కువ, నేనైతే ఎప్పుడో చాలా సంవత్సరాల కింద ఆడిన, ఇప్పుడు ఈ మధ్య ఆడుతున్నా వేడి వలన. లాస్ట్ ఇయర్ కూడా ఆడిన, ఇప్పుడు ఎదురుగా ఒక అంకుల్ వెళ్తుంటే కూడా అంకుల్ బైక్ ఆపి మరీ కలర్ పెట్టాడు శ్రీహాన్, తెలిసిన అంకుల్. చాలా వరకు చాలామందికి కలర్స్ పూసేశాడు. వాడికి తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాడు పిలవకున్నా వాళ్ళే పలకరించి మరీ కలర్స్ ఊహించుకొని వెళ్ళిపోయారు. ఈమె శ్రీహాన్కి చాలా ఇరిటేట్ చేస్తుంది అనేసి కోపం వస్తుంది శ్రీహాన్కి.
అయ్ అని కోపం. హ్యాపీ హోలీ అను, happy Holi, happy Holi, happy Holi.
మనమంటే ఆడుకుంటాము, మన కలర్స్ వేయడానికి ఎవరైనా ఒకరు వచ్చి వేస్తారు, కానీ పాపం కారుకి ఎవరు వేయట్లే కదా, దానికి ఎవరు కలర్స్ వేస్తారు అనుకున్నాడో ఏమో శ్రీహాన్.
ఏమని అంటారో ఏమో అని
దాంతో పట్టుకొని గన్తో పట్టుకొని వాటర్ వేస్తున్నాడు కారుకి.
వస్తున్నాయా వాటర్?
చూడండి, ఎంత పిలిచినా కూడా అసలు పట్టించుకోవట్లేదు, వాడి పని వాడే చేసేసుకుంటుండు. మామ వచ్చి పిలిచినా కూడా అస్సలు వినిపించుకోవట్లేదు.
కొట్టు అని కొట్టించుకుంటుర్రా తాత, కొడతలేవు నువ్వే.
మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిండు తాతకు ఇవ్వడానికి.
కొట్టేసి కొట్టేసి అని కొట్టేసి.
పూజ అయితే చాలాసేపటి నుంచి చాలా వరకు తప్పించుకోనికి ట్రై చేసింది, కానీ వీళ్ళ ముగ్గురు ఆమె ఒక్కతే ఏం చేయగలుగుతుంది పాపం. సో వాళ్ళు ముగ్గురు తెలివిగా ఆమెను పట్టేసి ఎగ్గు కొట్టేసారు తలపైన. ఆమె కొట్టడానికి ట్రై చేసింది, కాకపోతే కింద పడిపోయింది ఆమె బ్యాడ్ లక్.
ఆమె ఇంటికాడ స్నానం చేయదా? అరే మెల్లగా అంకుల్ వాటర్ వస్తుంది.
బాబు దాన్ని నీళ్ళు వాడని.
అదే చెప్తుంటే వాళ్ళు అట్లే చేస్తారు.
He's the man.
శ్రీహాన్ ఫస్ట్ హోలీ ఇది ఊర్లో చేసుకున్నాడు. అప్పుడు మేము ఊరికి వెళ్ళాము. శ్రీహాన్ ఫ్రెండ్స్ ఊర్లో, అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఫ్రెండ్స్. అప్పుడు 7 8 మంత్స్ 9 మంత్స్ అనుకుంటా, నాకు కరెక్ట్గా గుర్తుకు లేదు. అప్పుడు ఇలా ఉన్నాడు శ్రీహాన్ లడ్డుగా. హోలీ మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. మీకైతే వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Bye bye.